హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో బంగారం ధరలు అనేవి, వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి అనమాట. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉన్నాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల రూపాయల పెరుగుదలతోని ఎనభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల డెబ్బై రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ముప్పై రూపాయల పెరుగుదలతోని ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల అరవై నాలుగు రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఎనిమిది వేల నూట పన్నెండు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల ముప్పై రూపాయల పెరుగుదలతోని తొంభై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలోని మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి వంద రూపాయల పెరుగుదలతోని ఒక లక్ష పదకొండు వేల రూపాయల వద్ద సిల్వర్ అనేది ట్రేడ్ అవుతుందన్నమాట. సో నిన్నటికి రోజుకి మనం ఓవరాల్గా చూసినట్టయితే బంగారం ధరలో, వెండి ధరలో ఈరోజు నిన్నటికంటే స్వల్పంగా పెరుగుదల అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు ఉన్నటువంటి బంగారు మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.